హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పనసపిక్కల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను పనసపిక్కల్ని 2 సార్లు కడిగి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకున్నాను. అలాగే పైన పొట్టు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కలు అనేది చేసుకోవాలండి. వాటిని 5 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, 2 కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 3 లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, 3 బిర్యానీ ఆకులు వేసుకుని కొన్ని వాటర్ పోసి శుభ్రంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టాలండి. అలాగే ఒక స్పూను గుంటగరిటతో వేసానండి నేను, ఒక్కొక్క స్పూను కొంచెం ఉప్పు వేసి 2 ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకోండి, కొంచెం కరివేపాకు వేసుకోండి, పసుపు వేసుకోండి, శుభ్రంగా వేయించేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలు చేసుకున్న పనసపిక్కలు ముక్కలు దోరగా వేగిన తర్వాత పనసపిక్కలు వేసేసి ఒక 15 నిమిషాలు సిమ్లో ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా వేసేసి మొత్తం కదిలించాలండి. మొత్తం కలిపేయాలి. చెక్క గరిటె పెట్టుకోండి, కుండ కదా, స్టీల్ గరిటె పెడితే పోతుంది కుండ. నేను ఒక స్పూన్ కారం వేసానండి. అలాగే తగినంత ఉప్పు వేసి శుభ్రంగా కలిపేసి సిమ్లో పెట్టేసుకోవాలండి ఒక 15 నిమిషాలు.
పాపం చేస్తే
15 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇగోండి ఈ కలర్లోకి వచ్చింది, దగ్గరగా అయ్యింది కదా. అప్పటికే మనకి ముక్క సగం ఉడికిపోతుందండి. ఉడికిపోయిన తర్వాత
ఆ అంకుల్
మనం ఒక 3 గ్లాసులు నీళ్ళైతే పోసానండి నేను. మిక్సీ కడిగిన నీళ్ళండి అయ్యి. ఇంకో 2 గ్లాసులు పోసాను, మొత్తం 3 గ్లాసులు. శుభ్రంగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. పనసపిక్కలు ఎందుకులే అని కొంతమంది కాల్చుకుని తింటారు. కాల్చుకుని తినే బదులు ఇలా కూర చేసుకుంటే చపాతీలోకి కానీ, పరోటాల్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ, తెల్ల అన్నంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అలవాటు లేని వాళ్ళు ఇలా పనసపిక్కల కూర ఇలా ఫ్రై ఇగురులాగా వండుకుని తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఉడికి కోల్ది ఎలా దగ్గర పడుతుందో, కూర కలర్ మారుతుంది. ఇదే మీడియంలో దింపేసుకోవాలండి. శుభ్రంగా కలుపుకోవాలండి, మాడిపోకుండా చూసుకోవాలి కుండ. అదే స్టీల్ దాంట్లో అయినా సేవండి దాన్ని అయితే మొత్తం ఎగిరిన తర్వాత దింపుకోవాలి. కుండ కదా, ఈ మాత్రం ఉండగా దింపేసుకోవాలండి. ఎందుకంటే కుండ వేడికి ఆ కూర అయితే దగ్గర పడుతుంది. నేనైతే తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. కూర ఎలా ఉందో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్లో పెట్టండి. పనసపిక్క అనేది చాలా నీట్గా చక్కగా ఉడికిందండి. నేనైతే అన్నంలో తిన్నాను. మా అమ్మాయి
లైఫ్ అంటే
చపాతీలో తిన్నదండి, చాలా బాగుందన్నది. మీరు కూడా అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటానండి, బాయ్.